Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Krishna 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 Hare Hare Rama Rama Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మనకి ఇంగిత జ్ఞానం అని ఒకటి ఉంటుంది, అది వాడాలి. అక్కర్లేనిదేమో వాడుతుంటాం. అంటే ఒక్కరో మీరిద్దరని కాదు, మన ఎక్కువ మంది చూడండి, ఏదన్నా తప్పు జరిగితే అబద్ధం వెంటనే రెడీగా వచ్చేది. ఎందుకని అవమానం ఇష్టం ఉండదు కాబట్టి. అదే పెర్ఫెక్ట్గా ఉండడానికి ఎందుకు ప్రయత్నం చేయరు? అబద్ధం రెడీగా ఉంది కదా, నన్ను ఇక్కడ పెట్టద్దు కోతులు ఎత్తిపోతా అని చెప్పి ఉంటారు అని బ్రహ్మానందనగా అని పెట్టించుంటారు. అవి కోతులు ఎత్తిపోయింది అని నేను వీడికి అప్పచెప్పాను, వీడికి అప్పచెప్పాను అంటావు. అబద్ధం కదా. ఒకటి మొదటిది ఏంటి? నిర్లక్ష్యం. రెండోది అబద్ధం. అందుకని మంత్రం మనం చెప్పినా అందరితో కలిసి చెప్పినా గట్టిగా చెప్పాలి. ఎందుకు చెప్పాలి? దేవుడికి చెవుడా? ఏం చెప్పారంటే శాస్త్రంలో ఆశోషయ కేశవ కీర్తనం అంటే ఏంటండి? అలిసిపోయే అంత చేయాలంట. అర్థమైందా? భగవన్నామం అలిసిపోయేలా చేయాలి. అంటే ఇతరులు డిస్టర్బ్ చేసేంత కాదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. దీన్ని ఆడుగులు అంటారు. హరే కృష్ణ దాన్ని హారిబుల్ అంటారు. అర్థమైందా? భజన వేరు, జపం వేరు. అదే మంత్రం భజన చేసేప్పుడు చాలా గట్టిగా చేయాలి, జపం చేసేప్పుడు మనకు వినపడేలా చేయాలి. ఇంతకు మనం ఎక్కడున్నాం? ఎక్కడున్నారా? ఇస్కాన్ సికింద్రాబాద్. ఇది సికింద్రాబాద్ స్టేషన్ చాలా దగ్గర, జస్ట్ రోడ్డు మీద చూశారుగా ఇప్పుడు చూడండి, రణగణ ధ్వని అలా తిప్పు, ఆటోలు బైకులు జనం గోల గోల ఎత్తనే ఉంటారు. అదిగో లారీలు వస్తూనే ఉంటారు. ఇంత గోలగా ఉండే ఈ ప్లేస్లో మంచి ప్రశాంతమైనటువంటి రాధా గోపినాథ మందిరం చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇలా గోశాల, ఒక 6-7 ఆవులు, ఆ బుడ్డది నిన్న పుట్టినట్టుంది. వెళ్దాం దాని దగ్గరికి, ఓ విషయం చెప్పేస్తాను, చెప్పాక మనం వెళ్దాం.
మేము పొద్దున్న 4:24కి ఇక్కడికి వచ్చాం. భలే తోలాడు కదా, నెంబర్ తీసుకున్నాక మళ్ళీ 1వ తారీఖున ఎప్పుడో రమ్మని చెప్దాం వచ్చినప్పుడు. పొద్దున్న మంగళహారతికి వచ్చాం. రాత్రి లేట్ అయింది, ఆయన భగవంతుడి దైవాన్ని లేచాం, స్నానం చేసాం, వచ్చాం. మంగళహారతి, తులసి పూజ, నరసింహ కీర్తన. అసలు ఎంత తేలిగ్గా ఉంది మనస్సు కదా. అందుకని ఉదయం లేవాలి, లేచి స్నానం చేసి జపం చేయాలి. జపం చేస్తే ఉంది మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ప్రపంచం నుంచి ఎక్స్పెక్టేషన్ తక్కువ ఉంటుంది, మనస్సు తేలిగ్గా ఉంటుంది. అందుకని మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీ అందరూ అంటే నాతో ఉన్నోళ్ళు కాదు, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నోళ్ళు. ఇక్కడ ఇస్కాన్ ఉందా? సికింద్రాబాద్ ఇస్కాన్, ఇది రోడ్ పక్కనే Saint John's road, Sangeet theatre పక్కన. అలాగే అబిడ్స్లో ఉంది, జీ పొల్లాడి స్వీట్స్ ఎదురుగా. అది ఇంకా పెద్దది, శ్రీల ప్రభుపాద వారి దగ్గరుండి కట్టించింది. First ISKCON in South India. Okay. 3 అత్తాపూర్లో ఉంది, కొత్తగా కట్టారు. 4 Hare Krishna movement, Golden Temple, Banjara Hills, road number 12. Okay. ఇంకా చార్మినార్ దగ్గర ఒక గౌడీ మఠం ఉంది. నేను అక్కడ 2-3 రోజులు ఉన్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ ముస్లిమ్స్ వచ్చారు. అంటే ఎక్కడైతే హిందువులు తగ్గుతారో అక్కడ ఆస్తులు అమ్ముకుని వెళ్ళిపోతారో. ఇదేంటండి ముస్లింల మధ్యలో ఇది ఉందంటే, ఇది కట్టినప్పుడు హిందువులే ఉన్నారు, కాలక్రమంలో అలా అయిపోయింది. అయినా వాళ్ళ మైక్ మనం వినాల్సిందే, మన మైక్ వాళ్ళు ఏం వినడానికి లేదు. So it's going on. ఆ ఇస్కాన్కి అదో గౌడీ మఠం వెళ్ళండి. ఇంకేమున్నాయి ఇక్కడ? మహేంద్ర హిల్స్, అక్కడ ఒక గుడి ఉంది, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, అది గౌడీ మఠం. ఇంకా ఏమున్నాయి ఇక్కడ? కూకట్పల్లిలో ఒక ఇస్కాన్ ఉంది మేడ మీద. సో ఇందులో మేము 2 ఇస్కాన్లు తప్ప అన్నిటికీ మంగళహారతికి వెళ్ళాం. మంగళహారతి ఉదయం 4:30-5 మధ్యలో ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి, వీలైతే నెలకు ఒకసారి, ఇంకా వీలైతే వారానికి ఒకసారి మంగళహారతికి వెళ్ళండి. మంగళాన్ని పొందండి, అమంగళాన్ని అపహరించండి. అంటే ఆ జాయినెస్ మీరు గమనించండి. ఇప్పుడు కుర్రోడు కదా, నేను కుర్రోనా కదా, 20+ జాయ్ఫుల్గా ఎవడుంటే వాడు 20+, ఎవడు సారో ఉంటే డల్గా ఉంటే వాడు 80+. అర్థమైందా? మరి నిన్న ద్వాదశి ఒక్క భోజనం చేసాం, నీళ్లు మాత్రమే తాగాం, ఉన్నాం కదా. అందుకని యాక్టివ్గా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అది భక్తి ద్వారానే సాధ్యమవుతుంది. అందుకని మనం అందరం కూడా భక్తి చేద్దాం. కలియుగం కదా, పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు హోమాలు చేయలేం కదా. ఆ పూజారి నేను ఇష్టం, ఫోటోలు తీసుకుని ప్రసాదాలు పెట్టాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం?
కదా. మరి మన వాటికి ఏం తేలేగా ఆయన ఏర్పాటు చేశారు. సో కాబట్టి అందరికీ ఈ భాగ్యనగర్లో ఉండే హిందూ బంధువులకి కనీసం సంవత్సరానికి ఒక్క మంగళహారతి ఉదయం 4:30 to 5 రండి.